అందరికీ చాలామందికి front part back part cut చేస్తున్నారు, కానీ షేప్ బెల్ట్ అనేది మనం ఎలా తీయాలి అనేది చాలామందికి అర్థం కావట్లేదు అని అంటున్నారు అనమాట. ఇగోండి, బ్యాక్ పార్ట్ కట్ చేసేసారు, ఫ్రంట్ పార్ట్ కూడా కట్ చేసేసారు. మీరు దీని మీద కూడా పర్ఫెక్ట్గా కట్ చేసుకోవచ్చు. అది ఎలా అంటే బ్యాక్ పార్ట్ ఉంది కదా, దానిపైన ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇలా క్లాత్ నీట్గా ఇలా పెట్టేసుకోండి, కదలకుండా. ఇలా పెట్టేసుకున్నాక ఇటు సైడ్ నుంచి ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోండి. ఇక్కడ దాకా 4 వచ్చింది కదా, మామూలుగా ఒక హాఫ్ ఇంచ్ మైనస్ చేసుకోండి, 3.5. ఓకేనా? షేప్ బెల్ట్ ఎలా తీసుకోవాలి అన్నదానికి చెప్తున్నా నేను. 3.5 తీసుకోండి. ఇటు సైడ్ మటుకు ఒకటి 2.5, కింద నుంచి ఈ పై వరకు 3, 2.5. ఈ చివరి వచ్చేటప్పటికి కూడా మీరు 2.5, లేదు మీరు ఒక హాఫ్ ఇంచ్ పైన ఇలా క్రాస్గా తీశారు అని అంటే 3 ఇంచులు అనేది మీరు తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా మీరు షేప్ బెల్ట్ కూడా టేప్తో చక్కగా మెజర్ చేసుకోవచ్చు అండి. కరెక్ట్గా వస్తుంది ఈ పద్ధతిలో కొలుచుకుంటే. లేదా ఆది బ్లౌజ్ని బట్టి కూడా మీరు తీసుకోవచ్చు. నాకు తెలిసి ఈ పద్ధతిలో కంటే పర్ఫెక్ట్ సైడ్ జాయింట్ దగ్గర కూడా కరెక్ట్గా వస్తుంది మీకు. బ్లౌజ్ అనేది నీట్గా ఇలాగ పెట్టేసేసుకునేసి ఇలా పెట్టేసేసేసి మీరు కొలుచుకున్నారు అంటే మీకు కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. చూడండి ఎంత కరెక్ట్గా వస్తుందో. 3 ఇంచులు అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. 2.5, 3.5, 2.5, 3, లేదా 2.5 వచ్చిన సైడ్ ఓకే సరిపోతుంది అనమాట. ఓకేనా? నచ్చినట్టయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా షేప్ బెల్ట్ అయితే తీయచ్చు.